Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము విడిచి పెట్టకూడని భాగ్యము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి అపోస్తుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని అని చెప్పేసి మనం చదువుకున్నాం. ప్రతి దినము కూడా ఇలాగూ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతించి గణపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఆయన ప్రభావాన్ని, ఆయన పరాక్రమాన్ని, ఆయన గుణగణాలను, ఆయన ఉన్నత స్థితిని, ఆయన ఔన్నత్యాన్ని, ఆయన బలమును, ఆయన శక్తిని, ఆయన ఐశ్వర్యమును, ఆయన యొక్క మహిమను స్తుతించి గణపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకందరికి అనుగ్రహించాడు. ఈ ఉదయకాల వేళలో కూడా ఆ ఘనమైనటువంటి శ్రేష్టమైనటువంటి ఆ దేవాతి దేవుణ్ణి, యోగ్యుడైనటువంటి ఆయన్ను, మహోన్నతుడైనటువంటి ఆయనను స్తుతించి భాగ్యాన్ని దేవుడు నీకు నాకు అనుగ్రహించాడు. చదువుకున్నటువంటి లేఖన భాగంలో మనం గమనించినట్లయితే విడిచిపెట్టకూడని భాగ్యమని అని మనం చూస్తుంటున్నాం. దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అవును, పాపులమైన మన కొరకు ఆయన పరము నుండి భూలోకానికి మానవునిగా వచ్చాడు. ఆయన తండ్రితో కూడా ఉన్నటువంటి ఆయన ఆ మహిమను విడిచిపెట్టి ఈ భూలోకానికి మానవునిగా వచ్చాడు, మధ్యవర్తిగా వచ్చాడు, దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు, సొగసును కోల్పోయాడు, స్వరూపాన్ని కోల్పోయాడు. విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ ఆయన తను తాను రిక్తునిగా చేసుకున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. రిక్తుడు అంటే ఆయన సమస్తమును కోల్పోయిన వాడుగా, సమస్తమును ఆయన కోల్పోయిన వాడిగా మనం చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఆయన స్వభావము, ఆయన ప్రభావమును, ఆయన పరాక్రమమును మనము స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మైన దేవుడు సమానమే. వీటిలో దేన్ని వారిలో ఎవరు అంటే పట్టించుకోవడం, విడిచిపెట్టడం అనే ప్రశ్న లేదు. కానీ యోహాను సువార్త 5వ అధ్యాయము, యోహాను సువార్త 5వ అధ్యాయము 19వ వచనము మనం చదువుకుందాం. కాబట్టి యేసు వారితో ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచెనో అదే, కానీ తనంతట తాను ఏదియూ చేయనేరడు. ఆయన వేటిని చేయునో వాటినే కుమారుడును అలాగూ చేయును అని చెప్పేసి చూస్తుంటున్నాం. అలాగే 47వ వచనము కూడా మనం గమనించినట్లయితే, మీరతని లేఖనములను నమ్మిన ఎడల నా మాట ఎలాగూ నమ్ముదురు అనను అని చెప్పేసి మనం చూస్తున్నాం. ఇంకా గమనించినట్లయితే ఈ భాగంలో యేసు ప్రభు తాను దేవుని కుమారుణ్ణి అన్ని విషయాల్ని అన్న విషయాన్ని ఆయన వివరిస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. తాను చేయగలిగిన, చేయబోయే కొన్ని విషయాలు గుర్తించి మాట్లాడుతున్నట్లుగా 21వ వచనము నుండి 30 వచనాల్లో మనము అక్కడ మనం చూస్తాం. తాను దేవుని కుమారుడే అని చెప్పుకునేందుకు కొన్ని ఆధారాలు చూపి ఆ యూదులు తానెందుకు నమ్మలేదో అక్కడ చెప్తూ ఉన్నాడు. 38వ వచనం నుండి 47 వచనంలో అక్కడ అతి గంభీరమైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి సంగతులను తెలియపరుస్తూ ఉంటున్నాడు. అందుకే ఆయన అంటాడు, 5వ అధ్యాయం 21వ వచనంలో అంటాడు కదా, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని చెప్పి చూస్తుంటున్నాను. అవును, ఆయన మాట ఎవరైతే వింటారో ఆయన పంపినటువంటి ఆ కుమారుడైనటువంటి Jesus Christ ప్రభు యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు రక్షణ పొందుతారు, నిత్య జీవం ఉంది. వారు ఎవరైతే ఆయన్ను మరి ఒకప్పుడు తృణీకరించారు, ఒకప్పుడు హేళన చేశారు, ఒకప్పుడు అవమానపరిచారు, ఆనాడు ఇశ్రాయేలు కూడా ఆయన్ను ఎంతగానో మరి ఆ సిలువ వేసేటప్పుడు కూడా ఈయనను సిలువ వేయుడు, సిలువ వేయుడు అని చెప్పేసి అని కేకలు కూడా వేసి ఆనాడు ఆయన వాళ్ళ అక్కడ ఉన్నటువంటి వారి కేకలే గెలిచాయి. అయితే తర్వాత వారు ఆ ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడై మళ్ళీ తిరుగా యెరూషలేముకు ఎప్పుడైతే వస్తున్నారో వారందరూ అప్పుడు వచ్చి అప్పుడు పశ్చాత్తాపపడి, మేము ఎన్నిక చేయకపోయామయ్యా, ఆ రోజు నిన్ను తృణీకరించామయ్యా, ఆ రోజు నీకు సెలవుకు అప్పగించామయ్యా అని ఎంత పశ్చాత్తాపపడతారో కదా. ఆ విషయాలన్నీ కూడా ఈ లేఖన భాగంలో అక్కడ రాసిపెట్టినట్లుగా మనం చూస్తుంటున్నాం. తండ్రి నాకంటే గొప్పవాడు అనే మాట మనం చూస్తాం కదా. అక్కడ గమనించినట్లయితే యోహాను సువార్త 14వ అధ్యాయము 28వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, నేను వెళ్ళి మీ యొద్దకు వచ్చేదనని మీతో చెప్పిన మాట మీరు వింటిరి కదా. తండ్రి నాకంటే గొప్పవాడు కనుక మీరు నన్ను ప్రేమించిన యెడల నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నానని మీరు సంతోషించుచున్నారు అని చెప్పేసి చూస్తుంటాం. ఇక్కడ కూడా గమనిస్తే తండ్రి నాకంటే గొప్పవాడు, కుమారుడు తన తండ్రి అయినటువంటి దేవుని ఎంతగా గొప్పగా మరి చూపిస్తూ చెప్తూ ఉంటున్నాడో ఇక్కడ గమనిస్తే మనము ఆ యొక్క ఆయన యొక్క ఉన్నత స్థితిని, ఆయన యొక్క ఎంత మహిమ కలిగిన రాజు, ఎంత గొప్ప దేవుడో ఆయన గురించి కుమారుడు చెప్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. కాబట్టి అంత మాత్రమే కాదు, కానీ అక్కడ కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయము, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయము 27, 28 వచనాలు కూడా మనం గమనించినట్లయితే, దేవుడు సమస్తమును క్రీస్తు పాదముల క్రింద లోపరిచి ఉంచెను, సమస్తమును లోపరచబడి ఉన్నదని చెప్పినప్పుడు ఆయన సమస్తమును లోపరిచిన వాడు తప్ప సమస్తమును లోపరచబడి ఉన్నదను సంగతి విషదమే. మరియు సమస్తమును ఆయనకు లోపరచబడి ఉన్నప్పుడు దేవుడు సర్వమగు నిమిత్తము కుమారుడు తనకు సమస్తమును లోపరిచిన దేవునికి తానే లోబడును అని చెప్పేసి చూస్తుంటాడు. తాను తనకు సమస్తమును లోపరిచిన దేవునికే తానే లోబడును అనే మాట మనం చూస్తుంటున్నాం. అవును, తండ్రి అయినటువంటి దేవుడు ఆయన చూచాడు, పాపులమైనటువంటి మనల్ని చూచాడు, ఆయన ప్రేమించాడు, తన ఒక్కగానొక్క కుమారుణ్ణి మరి మన నిమిత్తమై పంపించాడు. సమస్తమును కోల్పోయాడు, ఎన్నిక లేనివాడుగా, తృణీకరించబడిన వాడుగా మరి ఆయన తను తను అంతగా తగ్గించుకొని వచ్చి ఆయన సమస్తమును కోల్పోయిన వాడుగా మనం చూస్తున్నాం.
అటువంటి సమస్తమును కోల్పోయినటువంటి ఆయనను విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు. కానీ అంటే ఆ తండ్రితో ఉన్నటువంటి ఆ యొక్క మహిమను కూడా విడిచిపెట్టి తండ్రి చెప్పినటువంటి మాటకు లోబడి ఆయన భూలోకానికి వచ్చి మానవులమైనటువంటి మన నిమిత్తమై, పాపులమైనటువంటి మన నిమిత్తమై ఆయన కల్వరిగిరిలో ఆ పరిశుద్ధమైన అమూల్యమైనటువంటి రక్తమును మన కొరకు కార్చి ఆ రక్తధారలో మన ప్రతి పాపమును కడిగి ఆయనతో కూర్చుండే భాగ్యాన్ని, ఆయనతో సహవాసం చేసే భాగ్యాన్ని, ఆయన మహిమపరిచే భాగ్యాన్ని, ఆయన స్తుతించే భాగ్యాన్ని దేవాతి దేవుడు నీకు నాకు అనుగ్రహించాడు. కాబట్టి అట్టి కృప కలిగిన దేవుణ్ణి స్తుతించి గణపరచవలసిన వారముగా ఉంటున్నా. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కరుణా సంపన్నుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రియకుమారుడు మా రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి మీ ఘనమైన ఉన్నతమైన నామమును స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.